హరి ఓం శివం. చాలామంది business కి అంటే చాలా ఎంతో పెట్టుబడి పెడతారు, సరిగ్గా business అవ్వట్లేదని బాధపడుతుంటారు. వాళ్ళకి ఒక తంత్రశాస్త్రంలో ఒక చిన్న రెమెడీ చెప్తాను, చాలా అద్భుతంగా వర్కే రెమెడీ. తొమ్మిది రాగి కాయినాలు తీసుకోండి, రాగి కాయిన్స్, కొన్ని నవధాన్యాలు, అన్ని నవధాన్యాలు తీసుకోండి. ఈ తొమ్మిది రాగి కాయినాలు, నవధాన్యాలు కొన్ని ఆవు పాలల్లో చక్కగా ముంచి వాటిని తీసి మీ వ్యాపార స్థలంలో ఎక్కడైతే డబ్బు పెడతారో క్యాష్ బాక్స్ దగ్గర నిలబడి మీరు వాటిని పైకి రూఫ్ టాప్ తగిలే వరగా దాన్ని విసిరేయండి. కింద పడిన నాణ్యాలు తొమ్మిది నాణ్యాలను వేరి క్యాష్ బాక్స్లో పెట్టుకోండి, భద్రపరచుకోండి. నవధాన్యాలన్నీ కూడా చక్కగా ఏరి ఎక్కడెక్కడ తొక్కకుండా మంచిగా ఏరేసేసి మీకు దగ్గరలో అంటే మీ పక్కనే ఏదైనా చెట్టు కానీ, చెట్టు పొదల్లో కానీ, లేదా పారే నది నీరు కానీ ఏదైనా ఉంటే, కాలువ కానీ నది కానీ ఉంటే దాంట్లో కలిపేసేయండి. లేదు మీ చెట్టు పొదల్లో అంటే ఇంటి బయట ఏదైనా చెట్టు ఉంటే ఆ చెట్టు పొదల్లో అయినా సరే వాటిని పడేయండి. ఈ పరిహారం చేయడం ద్వారా మీ యొక్క వ్యాపార అభివృద్ధి తంత్రశాస్త్రంలో ఇది ఒక అద్భుతమైన రెమెడీ అని చెప్పొచ్చు. హరి ఓం శివం.